Hind all of you. Shri Obuleswara defence academy, Sathya Sai జిల్లా, కదిరి. మా విద్యార్థులకి, సో మనకి విద్యార్థులందరికీ, సో మా అకాడమీలో సో దగ్గర ట్వంటీ రౌండ్స్ రన్నింగ్ కొట్టించిన తర్వాత సో మనకి పదహారు వందల మీటర్లు అనేది టైమింగ్ తీసుకుంటున్నాం. చూడండి my dear students. So మనకి ఎందుకంటే మొత్తం ఎనర్జీ లాస్ అయిన తర్వాత ఇలా స్టామినా స్ట్రెంత్ ఎంత ఉందో తెలుసుకోవడానికి సో లాస్ట్లో ట్రయల్ రన్ మాత్రమే ఇది. సో మనకు ట్రయల్ రన్ మాత్రమే పెట్టడం జరిగింది రోడ్లో. సో చూడండి, ఆడికి సో ట్వంటీ రౌండ్స్ ట్రాక్లో ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఇరవై రౌండ్లు కొట్టిన తర్వాత కూడా అదే ఎనర్జీ అదే జోష్తో రన్నింగ్ కొడతారు. Super running, wonderful running my dear students. So very good, శబాష్ శబాష్ శబాష్. చూడండి my dear students, ఎవరైతే Guntur A R O, Secunderabad A R O exam pass అయిన విద్యార్థులు ఇంకా చాలామంది సో ఇంకా ఇంటికాడే ఉన్నారు. సో మన ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ అనేది ఖచ్చితంగా రన్నింగ్ అనేది సో ప్రాక్టీస్ చేయాలి. అలాగే పులప్స్ కూడా మనం డైలీ ప్రాక్టీస్ చేయాలి. అప్పుడే గ్రౌండ్లో అనేది హండ్రెడ్ మార్క్స్ అనేది ఉంటాయి. సో మనం హండ్రెడ్ మార్క్స్ ఉంటే తప్పకుండా మెడికల్ అనేది డైరెక్ట్ ఫిట్ అయితే సో నీ జాబ్ అనేది ఎవరు ఆపలేరు. సో చాలామంది కూడా మెడికల్ గురించి కూడా చాలా అవగాహన అవగాహన లేదు. ఎందుకంటే ఫస్ట్ టైం ఎగ్జామ్ పాస్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు దీంట్లో. My dear students, ఇప్పటికే మన అకాడమీలో సో మెడికల్ అనేది కూడా సో అప్ టు బాటమ్ అనేది చెక్ చేస్తున్నాం. ఎవరైతే ఎగ్జామ్ పాస్ అయిన విద్యార్థులకి, అలాగే కొత్త న్యూ జాయినింగ్, సో మనకి రెండు వేల ఇరవై ఆరు అడ్మిషన్స్ జాయిన్ అయ్యే విద్యార్థులు కూడా up to bottom medical join check చేసిన తర్వాతే మన అకాడమీలో జాయిన్ చేసుకుంటున్నాం. సో ఎవరికైతే సో మనకి ఇండియన్ ఆర్మీలో సో మనం ఖచ్చితంగా జాబ్ కొట్టాలి, అలాగే తప్పకుండా దేశానికి సేవ చేయాలి, సో మా కుటుంబాన్ని సో బాగా చూసుకోవాలి, సో మన సమాజంలో గౌరవంగా బతకాలని ఎవరికైతే ఆ కసి పట్టుదల ఉన్న విద్యార్థి తప్పకుండా ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీలో జాయిన్ అయితే ఖచ్చితంగా మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని జాబ్లో పంపిస్తామని తెలియజేస్తున్నాను. My dear students, talent అనేది ఎవరబ్బా సొత్తు కాదు, ఉద్యోగం అనేది ఎవరబ్బా ఆస్తి కాదు. సో గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్క పేదోడు ఆస్తి ఇండియన్ ఆర్మీ జాబ్. సో నువ్వు అనుకుంటే సాధించినది ఏం లేదు. సో ఇప్పుడు చూడండి, సో మనకి ట్వంటీ రౌండ్స్ కొట్టిన తర్వాత కూడా ఎంత ఎనర్జీ ఎంత జోస్తో కొడుతున్నారంటే, సో ఎంత కఠోరంగా ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీలో ఫిజికల్ కోచింగ్ ఇస్తారనేది మీరు చూడొచ్చు. ఒక సౌత్లో మాత్రమే so day and night so coaching ఇచ్చే అకాడమీ ఏదైనా ఉంటే ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ. మన అకాడమీలో మొత్తం ఫెసిలిటీస్ ఉన్నాయి. So night time three o'clock physical అనేది స్టార్ట్ అవుతుంది. So morning six o'clock అనేది స్టాప్ అవుతుంది. అట్లా వీక్లీలో టూ టైమ్స్ అనేది ప్రోగ్రామ్ ఉంటుంది. ఎందుకంటే సెలక్షన్స్లో నువ్వు రన్నింగ్ కొట్టాల్సింది midnight two o'clock running కొట్టాల్సి ఉంటుంది, స్టార్ట్ అవుతాయి కాబట్టి. సో ఆ టైంలో నువ్వు రన్నింగ్ కొట్టాలంటే నీకు ప్రిపరేషన్ అనేది ఎంతో ఇంపార్టెంట్ కాబట్టి ఆ ప్రిపరేషన్ కోసమే మీకు సెలక్షన్స్లో మీకు ధైర్యం కోసము మీకు మన అకాడమీలో సో నైట్ టైం ట్రైనింగ్ కూడా ఇస్తున్నాం. So my dear students, so మనకి ఇంకా చాలామంది ఫెస్టివల్ అయిన తర్వాత వస్తామని చాలామంది కాల్ చేస్తారు. ఓకే, పర్లేదు బాబు, తప్పకుండా ఫెస్టివల్స్ అయిపోసుకున్న తర్వాత సో మీరు లగేజ్ తీసుకొని మన ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీలో అడుగు పెట్టండి. ఇక్కడి నుంచి మీరు తప్పకుండా కాలేజ్ మన అకాడమీ గేట్ దాటే లోపు మీరు ఇండియన్ ఆర్మీ యూనిఫామ్తో మిమ్మల్ని బయటికి పంపిస్తారని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పటికే మన ఎగ్జామ్ పాస్ అయిన అకాడమీలో విద్యార్థులు సో మనకు నూట పది మంది, అలాగే ఎగ్జామ్ ఓన్గా పాస్ అయ్యి మన అకాడమీకి వచ్చిన విద్యార్థులు ఒక ముప్పై మంది. సో అలాగే మనకి సికింద్రాబాద్ ఏఆర్ఓ, గుంటూరు ఏఆర్ఓ, బెంగళూరు ఏఆర్ఓ అందరు స్టూడెంట్స్ మనకి ఇప్పుడు కఠోరంగా సాధన చేస్తున్నారు ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీలో. ఎందుకంటే మనం ఇప్పటి నుంచే మనం కష్టపడితేనే మనం ఇప్పటి నుంచి మనం కష్టపడితేనే సెలక్షన్స్లో ఈజీగా అనేది క్వాలిఫై అవ్వడం జరుగుతుంది. మెడికల్లో కూడా చాలామందికి లాంగ్ సైట్ ఉంటుంది. అలాగే మనకు ఇయర్లో హోల్ కానీ, మనకు అలాగే మనకు హ్యాండ్ బెండ్ కానీ, మనకు అలాగే ఫ్లాట్ ఫుట్ కానీ, స్పెట్ కానీ, మనకు హ్యాండ్ షివరింగ్ కానీ, హార్ట్ బీట్ కానీ, మనకు టోటల్గా కేకే కానీ, సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాగే ఇంకా చాలామందికి అయితే అండర్ పార్ట్, సో పిన్నీస్ దగ్గర చర్మం అనేది సో వెనక్కి వెళ్ళదు. అలాగే పైల్స్ కూడా ఉంటాయి కొందరికి. ఎందుకంటే మెడికల్ చెక్ చేయించుకుంటేనే మీలో ఉన్న ప్రాబ్లం ఏందనేది మీకు అనేది బయటపడుతుంది. చూడండి మా స్టూడెంట్స్ ఎలా పరిగెడుతున్నారు. శబాష్ మా, very good, very good, very good, very good, శబాష్, good running, very good, very good, wonderful running మా, ఫినిషింగ్ వండర్ఫుల్. చూడండి my students, so timing కూడా మీకు స్క్రోల్ అవుతుంది, మీకు చెప్పాను కదా. సో మన అకాడమీ ట్రాక్లో four hundred meters twenty rounds కొట్టిన తర్వాత ఓన్లీ ట్రయల్ రన్ మాత్రమే కండక్ట్ చేయడం జరిగింది. సో మీరు కొట్టండి, టైం ఎంతైనా పర్లేదు, మీరు ఫోర్ వన్ పాయింట్ సిక్స్ అనేది మీరు నిలపకుండా మీరు పదహారు వందల మీటర్లు కొట్టాలి అనే ఉద్దేశంతో పెట్టాను. బట్ కానీ అంత కొట్టిన తర్వాత కూడా ఎంత బెస్ట్ టైమింగ్లో మీరు ఫినిషింగ్ ఇచ్చారో మీరు చూస్తుండొచ్చు. సో అందుకే చెప్తున్నా, జీరో టు హీరో. ఎవరైతే ఫస్ట్ ఐటమ్ ఎగ్జామ్ పాస్ అయ్యారో, ఎవరైతే ఇంకా సార్ మాకు ఒక ఒక రెండు కిలోమీటర్లు కొట్టంగానే గస ఎక్కువ వస్తుంది, మాకు దుఃఖ పెయిన్ వస్తుంది, మేము రన్నింగ్ చేయలేకపోతున్నామని బిగినర్స్ ఎవరైతే ఉన్నారో, సో మనం చూడండి మన అకాడమీలో జాయిన్ అయితే చూడండి మా విద్యార్థులాగా టైం పడుతుంది. శబాస్, super, four forty, very good, four forty three, very good మా, వండర్ఫుల్ టైం, ఎక్సలెంట్ టైం మా ఇది. సో ఓన్లీ ట్రయల్ టెస్ట్ మాత్రమే, ఇంకా రియల్ టెస్ట్లో ఇంకా మీకు ఓన్లీ వితౌట్ మిగతా గ్రౌండ్ చేయకుండా డైరెక్ట్ టెస్ట్ పెడితే ఏ టైమింగ్లో వేయగలుగుతారో మీరు ఆలోచించుకోండి. శబాస్, వండర్ఫుల్ రన్నింగ్ మా, wonderful running. So my dear students, ప్రతి ఒక్క విద్యార్థిని, సో ఎవరైతే ఎగ్జామ్ పాస్ అయిన ప్రతి ఒక్క విద్యార్థిని ఇలాగా ప్రతి ఒక్కరిని ఐదు నిమిషాల పదహైదు సెకండ్ల లోపు సో నీకు రన్నింగ్ కొట్టించే విధంగా మేము చూసుకుంటాం. సెలక్షన్స్ అయితే మనకు మూడు ప్లేసెస్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. సో గుంటూరు కానీ, నంద్యాల కానీ, ప్రకాశం జిల్లా కానీ ఈ మూడు ప్లేసెస్లో మనకి వాళ్ళు అబ్జర్వేషన్లో పెట్టారు. సో ఏ మూడు జిల్లాల వాళ్ళు ఎవరైతే మనకు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఎవరైతే బాగా మంచిగా వాళ్ళు రిసీవ్ చేసుకుంటారో, మనకు ఎక్కువ మంచిగా ఆర్మీ వాళ్ళకి బాగా వాళ్ళకు రెస్పెక్ట్ ఇస్తారో, అవకాశం ఇస్తారో వాళ్ళు తప్పకుండా సెలక్షన్స్ అనేది కండక్ట్ చేస్తారు. నంద్యాల కానీ, ఒంగో గుంటూరు కానీ, ఒంగోలు కానీ ఈ మూడు ప్లేసెస్లో ఉన్నాయి. సో ర్యాలీ ఎగ్జామ్స్ డేట్స్ ఎప్పుడోసారి చెప్పలేము, ఎందుకంటే చూశారు కదా నర్సింగ్ అసిస్టెంట్ డేట్లు. సో ఎప్పుడో ఫిబ్రవరిలో జరగాల్సిన సెలక్షను సో మనకి సెప్టెంబర్ మూడు తేదీనే పెట్టే పెట్టేశారు. సో అది అక్కడ చెన్నై ఈరోడ్లో. చూడండి my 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 students ఎలా రన్ చేస్తున్నారు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. శబాష్ మా, very good, very good, wonderful running మా, wonderful running, come on, very good, good శబాష్, గుడ్ శబాష్, గుడ్ శబాష్. Yes my dear students, so ప్రతి ఒక్కరూ సో వీడియో చూసిన వాళ్ళు మీరు చూసి సో వీడియో షేర్ చేయండి. ఎందుకంటే ఎగ్జామ్ పాస్ అయిన ఇండియన్ ఆర్మీ విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతుంది. సో మీ రిలేటివ్స్ కానీ మీ బ్రదర్స్ కానీ సో వాళ్ళ అందరికీ ఉపయోగపడాలి కాబట్టి సో కంపల్సరీగా చే- చూడండి. అలాగే మన ఏదైతే యూట్యూబ్ ఛానల్ కానీ ఇన్స్టా పేజ్ కానీ ఫాలో అవుతుందండి, మీకు ఇండియన్ ఆర్మీ గురించి అప్డేట్ అని ఇస్తుంటా. శ్రీ ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ, సత్యసాయి జిల్లా, కదిరి. నా పేరు ఓబ్లేస్. జై హింద్, జై భారత్ మాత.